నేను రంజాన్ వస్తే హైదరాబాద్లో 30 రోజులు తింటానండి హలీం. అది రెండు సార్లు, ఒకసారి కాదు, రెండు మూడు సార్లు కూడా తింటాను అప్పుడప్పుడు.
ఓకే.
సో అది తింటూనే ఇలా ఉంటాను.
ఓకే, అంటే మీరు food తింటూ మీ రిజీమ్ మెయింటైన్ చేస్తారు, మీ fitness regime and all.
అవునండి. And అంటే sometimes when I do those diets, ఇప్పుడు బాహుబలి లాంటి సినిమా, ఆ టైంలో you need to get ripped, you need to ఆ ఎక్స్ట్రీమ్ సైజ్ ఉంది, షర్ట్ తీసి ఆ రిప్నెస్ అవి కావాలి. అప్పుడు ఒక 4 వారాలు 5 వారాలు I just do the diet and then I get back to normal very quickly.
Doesn't it affect the health అండి? అంటే ఈ రకంగా ఆన్ అండ్ ఆఫ్ ఇట్లా మీరు ఒకసారి పెరగటం.
చాలా ఒక మిత్ ఉందండి చాలామందికి, అలా సైజ్ గెయిన్ చేసి డ్రాప్ చేస్తే they think there's issues with the heart and things like that. Yes, there is issues. That is if you are putting on fat and dropping fat. Once you are very muscular person, like ఇప్పుడు నా any given point my body fat percentage అనేది నాకు 11కి 15 మధ్యలోనే ఉంటుంది. అది ఎప్పుడు దానికి వెళ్ళదు. నా గ్రోత్ అనేది మసలే గ్రో అవుద్ది, మసలే డ్రాప్ అవుద్ది. సో దానివల్ల హార్ట్ మీద వీటి మీద ప్రభావం ఉండదు. In fact things get much much stronger. All your organs, all of them are much tougher than what they are, and that's what it is.
కానీ జస్ట్ టెల్ మీ రానా, అందరి అనాటమీ ఒకేలా ఉండదు కదా? See, everybody's body is different.
అందరి అనాటమీ ఒకేలాగా ఉంటుంది.
ఒక్కొక్కళ్ళు
అంటే ఒకటండి, 100% in your DNA structure is something that comes as genetics అండి.
yeah.
దాన్ని బియాండ్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తే ఏముంటుందంటే ఆ బాడీని మనం ఎలా ట్రైన్ చేసుకుని ముందుకు వెళ్తున్నాం. ఇప్పుడు మనం తినే food కానీ, మనం చేసే వర్కౌట్లు కానీ, మన ఎవ్రీడే యాక్టివిటీ కానీ, సి మా lifestyle ఏ వెరీ యాక్టివ్ అండి. See, now everyday at 7 in the morning I shoot for film and it's an active job. And నేనేం డెస్క్ మీద కూర్చోట్లేదు, కంప్యూటర్ వెనకాల కూర్చోట్లేదు. ఇంతకుముందు అలా ఉండేది. So through my entire day I'm actually doing cardio, whether you're doing action, whether doing a scene, whatever it is. In the end of the evening you will still lift very very heavy weights. So that's, and అది ఒక లైఫ్లో ఒక నార్మల్ భాగం అయిపోయింది. ట్రైన్ చేయకుండా చాలా రేర్గా నేను ఇంటికి వెళ్తాను. So that's become a normal procedure in our lives, and which is why we hold that ground.
That's very interesting actually.
So it's also, and I prefer not to starve myself of anything.
అంటే you really seriously tell that మీరు ఎక్కువ స్టార్వ్ చేయక్కర్లేదు, ఎక్కువ డైటింగ్ చేయక్కర్లేదు, ఎక్కువ వర్కౌట్స్ చేయక్కర్లేదు, బట్
చేయగలను అంటే ఒకటి ఒక డిసిప్లిన్ అయితే ఉండాలి, ఒక డిసిప్లిన్ ఖచ్చితంగా ఉండాలి. అండ్ నా డిసిప్లిన్ నా వర్కౌట్స్లో ఉండాలి. ఎక్కువ వర్కౌట్ ఖచ్చితంగా చేయాలి. ఇప్పుడు నేను నిజంగా డైట్లో చేసి ఉంటే అంత వర్కౌట్ చేసేవాడిని కాదు, అక్కర్లేదు కూడా.
ఓకే.
ఇప్పుడు నేను బాహుబలికి పొద్దున్న 2.5 గంటలు, సాయంత్రం గంటన్నర, అంటే అది ఆల్మోస్ట్ 3.5 సంవత్సరాలు చేశాను. ఎందుకంటే నేను తింటాను కాబట్టి. అది లేకపోతే ఒక గంటన్నర తీసేయచ్చు దాన్ని. So I have to go that extra mile if I want this. So I just chose to go the extra mile both sides.
But ఒకటి నేను విన్నది ఏంటంటే, మీరు మామూలుగా foodie and you like food, but Baahubali టైంలో మీరు తినాల్సిన దానికంటే ఎక్కువ ఎక్కువ తిన్నారంట కదా ఫర్ that body. అంటే could you take that food అంటే?
అవును, అంటే అలవాటైపోయింది, తింటా ఉంటే హ్యాపీగానే ఉంటుంది కదండి. కానీ ఒకే ఒక టైం నాకు ఈ డైట్ మీద ఒక చిన్న ఇది వచ్చింది ఏంటంటే, బాహుబలి తర్వాత I had to drop weight. Obviously I did Ghazi, I did Bengaluru Natakal, all these films.
Yeah.
ఆ టైంకి ఏమైందంటే, ఇప్పుడు సడన్గా ఈ డైరెక్ట్లో చూసి ఇప్పుడు ఆ సైజ్లో ఇప్పుడు ఏం చేస్తాం ఇలాంటి ఒక navy film it's. So one dietary thing that we did, I turned vegetarian for about 2 months for the first time in my life. And నేను ఎప్పుడు అంత వెజిటేరియన్ నా లైఫ్లో ఎప్పుడు తినలేదండి.
ఓకే.
అండ్ ఎందుకంటే we had to deplete my size and reduce the muscle size. So proteins load అవ్వకపోతే సరిపడా మజిల్ సైజ్ అనేది డ్రాప్ అవుతూ ఉంటుంది. సో did that programme. అది కొంచెం కష్టం అనిపించింది.
అవునా? మరి నేనేంటంటే నేను పుట్టినప్పటి నుంచి వెజిటేరియనే.
అది మీకు తెలియదు కాబట్టి కదండి.
అంతేనా?
అప్పుడు బాగానే ఉంటుంది, తెలిస్తే బాధ అండి.
తెలిస్తే బాగా. Okay.
అంతే.
So another thing which I heard is మీరు చరణ్ పార్ట్నర్స్ ఇన్ క్రైమ్ అని విన్నాను. ఇది కరెక్టేనా? చిన్నప్పటి నుంచి అంటే ఇప్పుడు మీరు ఇంకా చాలా ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకునే వాళ్ళు కాదట కదా, మీ ఇద్దరు కలిసి తిరగటం, కలిసి ఉండటం, కలిసి.
అంటే కలిసి పెరిగితే ఇంకా కలిసి పెరిగామండి అంతే. అంటే ఒకటండి, అంటే ఎందుకంటే సరిగ్గా చదువుకునే వాళ్ళం కాదు కాబట్టి. But today both of us in our respective spaces are in good positions and very very happy, and everybody at home is also very happy because of the way we grew up.
Yeah.
అంటే అల్టిమేట్లీ that's what. అంటే ఇప్పుడు నేను స్కూల్కి వెళ్ళకుండా సినిమాలు చూసేవాడిని. ఎన్ని సినిమాలు చూసేవాడిని అంటే రోజుకి నాలుగైదు సినిమాలు చూసేవాడిని. ఇప్పుడు అది చిన్నప్పుడు తప్పు, కానీ ఈరోజు that is the education that I have and that's what has made me who I am.
yes.
నేను స్కూల్లో ఎప్పుడు ఆ స్కూల్ పుస్తకం అనేది ఎప్పుడు ఓపెన్ చేయలేదు. ఆ పుస్తకం వెనకాల ఒక బ్యాక్ డ్రాప్ లాగా ఉండేది, లోపల ఇంకో బుక్ ఉండేది. So I used to read comics, I used to read novels, I used to be a reader in that's read non fiction, fiction books.
ఎక్కడ?
ఈ రోజు నాకు ఉన్న నాలెడ్జ్ అదే అండి.
Okay.
If I'm able to put a story together, if I'm able to work with writers, if I'm able to put newer content, ఈరోజు గాజీ లాంటి cinema, it's because I read and I have access to that information, not now but when I was growing up. So that అంటే నాకు I only take it as an advantage. అంటే ఒక క్లాసికల్ రూట్లో పెరగలేదు అంతే. అంటే క్లాసికల్ రూట్లో ఇవి ఇవి చేసి అవుతారన్నది అవ్వలేదు. బట్ అది కాకుండా this is another education that we made for ourselves.
మీరు మామూలుగా కూడా అసలు మీ ఐడియాలజీ, మీ థింకింగ్ కూడా చాలా రెబెలియస్గా ఉంటుందని విన్నాను. అంటే స్కూల్లో your, yeah, I can use that word because స్కూల్లో పిల్లలందరూ చదువుకుంటారు, ఒకళ్ళిద్దరు చదువుకోరు.
Rebellious.
ఆ ఇద్దరిని ఎప్పుడూ స్కూల్లో టీచర్లు వాళ్ళు వీడింతే, వీడు బాగుపడ్డు, వీడు నాశనం అయిపోతాడు అని టైప్ ఒక ఒపీనియన్ ఫామ్ చేసేసుకుంటారు. అలాగే మీరు యాక్టింగ్కి వచ్చారు. ఇప్పుడు యాక్టర్గా ఉంటూ కూడా మీరు రెగ్యులర్ యాక్టర్స్ ఫాలో అయ్యే నార్మ్స్ ఏవి పాటించరు. అంటే మీరు మీ ఇష్టం వచ్చినప్పుడు బయటకు వెళ్ళిపోతారు, ఒక్కరు వెళ్ళిపోతారు, మీకు చుట్టూ ఎవరు వద్దు. I mean, you can manage the mob or you can manage the, you just go into the crowd like that. మీరు ఓల్డ్ సిటీకి వెళ్ళిపోతారు, అక్కడ వెళ్ళి ఏదో మీ ఫ్రెండ్స్తో తింటారు. సో అంటే you don't, actor అంటే కొంచెం మనం ఇలా ఉండాలి, కాస్త ఈ టైంకి వెళ్ళకూడదు, ఆ టైంకి వెళ్ళకూడదు, 10 మందిని వేసుకొని వెళ్ళాలి.
అంటే మీరు రెండు అడిగారండి. ఒకటి చిన్నప్పుడు నేను ఎందుకు అలా ఉన్నా నాకు తెలియదు, ఎందుకంటే పెరుగుతూ ఉన్నాను, నాకు అర్థం కాలేదు కదా. అంటే ఒకటి నేను ఒక చాలా ఫర్మ్ డెసిషన్ తీసుకున్నాను యాక్టర్ అయ్యే ముందు. ఇప్పుడు నేను అయిన రీజన్ ఒకటి ఉందండి. నేను కొన్ని కొన్ని రకాలైన సినిమా, ఒక రకమైన సినిమాలు చేయాలని ఇష్టం నాకు. నాకు సినిమాలు అంటే చాలా ఇష్టం, అంటే అద్భుతమైన ప్రేమ. దాని మించి నాకు ఇంకేం తెలియదు.
అలాంటి జానర్ సినిమాలు తెలుగులో చాలా అరుదుగా వస్తుంటే, లేకపోతే రావు కూడా. ఇప్పుడు ఈరోజు నేను ఒక లీడర్ నుంచి ఈరోజు గాజీ వరకు మీరు చూసుకుంటే ఆ ప్యాలెట్ సినిమాలు నేను చేయకపోతే ఆ సినిమాలు కూడా వచ్చేవి కాదేమో.
Yeah.
అండ్ ఇప్పుడు గాజీ అనే ఒక సబ్మరీన్ బేస్డ్ వార్ ఫిల్మ్, అది తెలుగులో ఒక సబ్మరీన్ బేస్డ్ వార్ సినిమా చేస్తున్నానంటే చాలామందికి అందదు కూడా. అంటే ఒక ఇప్పుడు అంటే మామూలుగా అడిగే ప్రశ్నలు ఏముంటుంది, హీరోయిన్ ఎవరు, మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు, ఇదేంటి ఫైట్లు ఎక్కడ తీస్తున్నారు, సాంగ్లు ఎక్కడ, ఈ బేసిక్ టోన్లో వెళ్ళిపోద్ది. కానీ ఇది విశాఖపట్నంలో జరిగిన ఒక కథ, అదే 1971లో జరిగింది. అది ఇండియా పాకిస్తాన్ మధ్యన మన War ముందు జరిగిన ఒక ఈవెంట్.
Yeah.
అంటే ఆర్కే బీచ్ మీద ఒక సబ్మరీన్ ఉంది, ఆ సబ్మరీన్ మన విశాఖపట్నం కథ కూడా మనకి ఎవరికి తెలియదు. ఆ క్వశ్చన్స్ ఎవరు అడగరు. అండ్ సినిమా అన్న దానికి ఒక అద్భుతమైన పవర్ ఉంది. నేను మీకు ఒక ఇన్సిడెంట్ చెప్తాను. నాకు నిజంగా పౌరాణికాలు కానీ హిందూ మైథాలజీ కానీ ఎలా తెలుసు అంటే, కొంతటి books large part of it is cinema. ఈరోజు నాకు శ్రీకృష్ణుడు ఎలా ఉంటాడంటే నాకు ఎన్టీ రామారావు గారిలానే ఉంటాడు, అల్లూరి సీతారామరాజు ఎలా ఉంటారు నాకు కృష్ణ గారిలానే ఉంటాడు. అండ్ that's నాకే కదండి, చాలామందికి అలా ఉంటారు. ఇన్ఫ్యాక్ట్ నేను ఒరిజినల్ అల్లూరి సీతారామరాజు గారి ఫోటో చూసాను. అంటే I saw it much later, many year, like recently I saw it, as in maybe about 7-10 years back.
Okay.
Cinema ఎప్పుడో చిన్నప్పుడు చూశాను. సో మైండ్లో ఒకటి ప్రభావం ఉంటుందండి. And when you see the real image, then you realize the power of cinema so much more. And అలాంటి ఒక దీంట్లో ఉంటూ there is a opportunity that I have to do many more things. అంటే one is in my house. ఇప్పుడు నేను బ్రెడ్ విన్నర్ నేను కాదు, అందరూ బాగున్నారు, అందరూ హ్యాపీగానే సెటిల్ అయి ఉన్నారు. So there is no stress that I have. At the same time I don't have any other commitments. I'm not married, I don't have children, I don't have all these things.
Yeah.
అంటే there is an opportunity for me today to do newer things. ఇప్పుడు కొత్త సినిమాలు చేసే అవకాశం ఉంది. ఇప్పుడు ఒక గాజీ లాంటి సినిమాను, అంటే anything that is a new form of story telling, I have that opportunity and I think it is right for me to do it. So that's the reason అండి I this.
కానీ రానా, అదే అంటున్నాను, అది మీ వ్యక్తిత్వం కాబట్టి అది సినిమాల మీద కూడా దాని ఇంపాక్ట్ క్రియేట్ అయింది. I think so, because that's how you are.
ఖచ్చితంగా ఖచ్చితంగా అంటే వ్యక్తి అంటే ఇప్పుడు రెగ్యులర్గా చేస్తూ ఉండేప్పుడు అంటే మీరు ఆల్రెడీ చూస్తున్నారు, అంటే చాలామంది హీరోలు ఉన్నారు, చాలామంది డైరెక్టర్లు ఉన్నారు, అలాంటి సినిమాలు చాలామంది చేస్తున్నారు.
అంటే you don't want to do anything regular. ఏది
ఇప్పుడు ఇంకోటి కూడా వచ్చి అదే చేస్తుంటే ఇప్పుడు what's the fun in that?
yeah.
I'm saying now there many people doing interviews. Now మీరు ఇంటర్వ్యూ ఉంది, now there will be something else that you will add, something else that another person will add. Constantly you're trying to do something new. And for me it's the same అండి ఇన్ మూవీస్. అంటే చాలా రకమైన సినిమాలు వస్తాయి. అండ్ ఇప్పుడు అవకాశం అంటే ఈ 7 years తర్వాత హిందీలో సినిమాలు చేస్తున్నా, తమిళ్లో చేస్తున్నా, తెలుగులో చేస్తున్నా, there is an opportunity for me for stories to travel. And బాహుబలితో చాలా మారిపోయినాయి. అంటే బాహుబలి అనే ఒక సినిమా మా అందరికీ చాలా పెద్ద లెసన్ నేర్పించింది. ఏంటంటే ఒక మీరు హైదరాబాద్లో ఉన్నా లేకపోతే ఏ మధురైలో ఉన్నా, ఒక నిజంగా ఒక కథ చెప్పాలనుకుంటే అది ఎలాంటి కథ అయినా ఒక దేశం మొత్తం చూడడానికి అది సరిగ్గా చేస్తే. ఇప్పుడు బాహుబలి అనేది ఒక తెలుగు సినిమా, అది తెలుగు cinema, Prabhas hero, Rana villain, Rajamouli director, అంటే it's a big Telugu film, that's all, it's not anything else. అది ఒక డబ్బింగ్ వర్షన్ హిందీలో 100 కోట్ల పైన చేయడం, తమిళ్లో దానికన్నా ఎక్కువ చేయడం, అండ్ ఇప్పుడు పార్ట్ 2 రావడం. సో అంటే it is just the bravery of the film makers, అంటే film makers, of the producers, everybody was part of that film. And నిజంగా, and you have to go all out to do it. ఇప్పుడు సగం సగం వెళ్తే ఇది ఇప్పటికి రావు. So if you really want to make that bold step, you want to make it take a step forward, you have to comfort zone అనేది వదిలి వెళ్ళాలి. ఇప్పుడు ఈరోజు నేను అండ్ ఇది రావాలంటే ఒక యాక్టర్ నుంచే రాదండి, చాలామంది కలిస్తేనే వస్తుంది. ఇప్పుడు గాజీ అనే సినిమా ఈరోజు తీసాం, అందులో ఏంటి PVP Matinee Entertainment are the producers of the film. It's an expensive film. Rana అనే అతను hero, Taapsee is the heroine of the film. అందులో కేకే మెనన్ ఉన్నారు, నాజర్ ఉన్నారు, ఓం పూరి గారు ఉన్నారు, అతుల్ కుల్కర్ణి గారు ఉన్నారు, సత్యదేవ్ ఉన్నాడు, ప్రియదర్శి ఉన్నాడు, సో మెనీ కాస్ట్. వీళ్ళందరినీ తీసుకుని ఇప్పుడు మ్యాట్నీ ఎంటర్టైన్మెంట్ పీవీపీ వాళ్ళు కలిసి ఒక రెగ్యులర్ కమర్షియల్ సినిమా చేద్దామంటే చాలా ఈజీ, నాకు సింపుల్, అందరికీ ఈజీ. అంటే ఖచ్చితంగా డబ్బులు వస్తాయి, ఖచ్చితంగా పెద్ద సినిమా చేయొచ్చు, ఈ అవకాశాలు అన్నీ ఉన్నాయి. అవన్నీ వదిలేసి ఈ సినిమా చేయడానికి దానికి ఒక కారణం ఉందండి. ఎందుకంటే ఫస్ట్ ఇది ఒక ముఖ్యమైన కథ, ఇది చెప్పాలని ముందుకెళ్ళాం.
ఎస్.
అండ్ ఒక సంకల్ప్ లాంటి ఫిల్మ్ మేకర్, సంకల్ప్ ఎవరు, ఈజ్ ఒక బుక్ రాసి ఆ బుక్ మీద కథ తీస్తూ ఒక షార్ట్ ఫిల్మ్ లాగా చేద్దామా, ఒక ఇండిపెండెంట్ ఫిల్మ్ లాగా చేద్దామని he was in that toying in that idea. ఆ కథ మేము తీసుకుని దాన్ని మంచి రైటర్స్తో సపోర్ట్ చేసి మంచి టెక్నీషియన్స్, అంటే మీకు ఇఫ్ ఇప్పుడు కాస్ట్ చెప్పాను, the technicians of the film, ఇందులో మది గారు ఉన్నారు, one of the top most DOPs in this country, అంటే ఆయన పెద్ద పెద్ద సినిమాలో ఏ లిస్ట్ కెమెరామెన్ ఆయన. శ్రీకర్ ప్రసాద్ గారు మల్టిపుల్ నేషనల్ అవార్డ్ విన్నర్. Now ఇలాంటి వాళ్ళందరూ వచ్చి ఈ సినిమా చేయడం అన్నది it will obviously make a fine product. It will not going to, అంటే ఇది అంటే ఆబ్వియస్లీ ఇలాంటి సినిమా చేయాలంటే అందరికీ ఒక సింక్ ఉండాలి, అందరికీ ఒక సింక్ ఉండాలి, అందరూ ఒక పాజిటివ్ స్టెప్ తీసుకుని ఏ అడుగు వెనక వేయకుండా చేయాలి. And which is when quality products will be made. And I think Ghazi is one of those, and I'd be happy if every film of mine is like that.